ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు ఇజ్రాయేలీలకు మొదటి న్యాయాధిపతి అయిన ఒత్నీయేలు గూర్చి మనము కొంత సమాచారం తెలుసుకుందాం. లేఖన భాగం న్యాయాధిపతులు 1వ అధ్యాయం 13వ వచన ప్రకారం ఒత్నీయేలు అనగా దేవుని సింహము అని అర్థము. యెహోషువ కాలమునకు తరువాత ఇజ్రాయేలీల నేలిన మొదటి న్యాయాధిపతి. కాలేబు తమ్ముడగు కనాజు యొక్క కుమారుడు, కాలేబునకు అల్లుడు. ఇతని భార్య అక్సా. ఇతడు కాలేబు పెట్టిన పరీక్షలో నెగ్గి తన కుమార్తెను పెండ్లి చేసుకొనెను. యెహోషువ గ్రంథం 15వ అధ్యాయం 16 నుండి 19 వచనముల ప్రకారం. దేవునికి విరోధముగా పాపము చేసిన ఇజ్రాయేలీలు అరమ్నాహారాయిము యొక్క రాజైన హుషాన్రిషాతాయిము చేతులకు దాసులుగా అమ్మబడిరి. న్యాయాధిపతులు 3వ అధ్యాయము 8వ వచన ప్రకారం ఇజ్రాయేలీలు 8 సంవత్సరములు హుషాన్రిషాతాయిమునకు దాసులుగా నుండిరి. అప్పుడు ఇజ్రాయేలీలు యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఒత్నీయేలును ఇజ్రాయేలుకు రక్షకునిగా నియమించెను. న్యాయాధిపతులు 3వ అధ్యాయం 9వ వచన ప్రకారం యెహోవా ఆత్మ ఒత్నీయేలు మీదికి రాగా శత్రువులను జయించి ఇజ్రాయేలీలకు నెమ్మది కలుగ చేసెను. అప్పుడు 40 సంవత్సరములు దేశము నెమ్మది పొందెను. అటు తరువాత ఒత్నీయేలు మృతి పొందెను. దేవుడు తనకప్పగించిన బాధ్యతలు తన కాలములో చేసి శత్రువులను ఓడించి దేవుని ప్రజలను రక్షించెను. మనము కూడా మన శత్రువైన సాతానును ఓడించి ప్రభు మనకు అప్పచెప్పిన పనిని చక్కగా నిర్వర్తించాలి.